హాయ్ అండి, చూసారు కదా మన షాప్ ఎంట్రన్స్ అనేది చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటుంది అనమాట. మన షాప్ ఏమో Meenakshi cloth and shop number నూట రెండు. మీకు క్లారిటీగా అనేది షాప్ ఎంట్రన్స్ చూపిస్తుంది. మన షాప్ ఇలా చూడొచ్చు అనమాట. చక్కగా ఇన్నర్ వేర్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, నైట్ డ్రెస్సులు ఉంటాయి, అన్నీ కూడా మీకు క్లారిటీగానే చూపిస్తున్నాను, చక్కగా చూడండి. అండ్ మన షాప్ ముందు ఈ రెండు బొమ్మలు అయితే ఉంటుంది, అది బోర్డు కూడా ఉంటుంది అనమాట. చూసారుగా నూట రెండు అనేది మీకు క్లారిటీగా చూపిస్తుంది. ఈ ఎంట్రన్స్ అయితే నైటీస్ అనేది అనమాట. నైటీస్ నెంబర్ ఆఫ్ మోడల్స్ మన దగ్గర తెలుసు కదా, నైటీస్లో అనేది ఫేమస్ అనేది చూసారా, ఎన్ని మోడల్స్ అనేది నైటీస్ ప్రొవైడ్ చేస్తున్నాను. చూసారుగా నైటీలో నెంబర్ ఆఫ్ కలెక్షన్. అసలు మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే నైటీస్ ఉంటే మీకు నైటీస్ అనేది ఎన్ని మోడల్స్ చూపిస్తే. అలాగే టాప్స్ అండ్ టాప్స్ వచ్చి టూ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ కాంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా available. And inner wears, night డ్రెస్సులు అండ్ లుంగీలు, టవల్స్, నైట్ డ్రెస్సులు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ప్రొవైడ్ అవుతుంది అనమాట. అలాగే టాప్స్ ఎన్ని మోడల్స్, ఇన్నర్స్లు ఎన్ని మోడల్స్ మన దగ్గర ఆల్రెడీ నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది ఇన్నర్స్ మన దగ్గర అవైలబుల్ అవుతుందండి. చూసారుగా ఇది మన షాప్ ఇంట్రొడ్యూస్ అయితే మొత్తం చక్కగా చూపించాను. చక్కగా మీరు చూసుకొని షాప్లోకి వచ్చేయచ్చు అనమాట. Hi,
Welcome to Pushpa Collections. Hi అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number నూట రెండు, vaishnavi complex. ఈ రోజు స్పెషల్ కలెక్షన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్తో ప్రొవైడ్ అవుతుంది. అండ్ ఎందుకంటే ఫెస్టివల్ వస్తుంది కదా, ఫెస్టివల్ తగ్గట్టు వెస్ట్రన్ టాప్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ జార్జెట్ కోటుతో, రయాన్ కోటుతో, కప్తాన్ టాప్స్, ఇలా డిఫరెంట్ క్రష్ అలా రకరకాలు కానీ చాలా రీజనబుల్ రేట్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
ఆల్రెడీ మన ఛానల్లో టూ మోడల్స్ వెస్ట్రన్స్ వచ్చినాయి కూడా టూ ప్రైజెస్లో అయితే చూడని వాళ్ళు చూసుకోండి. దీనికన్నా ఇంకా మీడియం బడ్జెట్లో కూడా వచ్చినాయి, ఇవి వస్తున్నాయి. ఇది ప్రైస్ ఎంతో చెప్పాలి మేడం మీరే.
అసలు చాలా రీజనబుల్ రేట్లో. మనం మీడియం రేట్ల నుంచి ఆల్రెడీ టూ వీడియోస్ వదిలాం కదా, ఇప్పుడు పార్ట్ త్రీ అనమాట.
Okay,
వెస్ట్రన్స్లే Part-one Part-two వదిలాం, పార్ట్ త్రీ కొత్తగా చూసే వాళ్ళైతే చక్కగా ఫస్ట్ ఉన్నాయి కూడా మీకేమైనా పాసిబుల్ మీడియం రేట్లో కావాలంటే చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది వచ్చి four double nine.
only four double nine. Coat models కూడా ఉన్నాయంట దీంట్లో చూద్దాం.
Coat models కూడా ప్రొవైడ్ చేసిన జార్జెట్ కోటు మీకు ఎక్కడ ఎవరు ఇవ్వలేరు, ఓకేనా? నేను అండ్ స్పెషల్
ఓకే, నవరాత్రులు వస్తున్నాయి. దస్
అండ్ స్పెషల్ ఇంకోటి ఏంటి,
ఇంకోటి ఏంటి?
ఫ్రీ షిప్పింగ్తో
ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్తో ఫోర్ డబల్ నైన్తో కోటు మోడల్.
Okay,
ఎందుకంటే యాక్చువల్గా కోటు మోడల్ మీరు పర్చేసింగ్ చేసే ఉంటారు seven fifty eight hundred. And ఏంటి మేడం గారు కోటు మోడల్ కదా, నేను తక్కువ రకం కంపెనీ లేదండి, ముష్కాన్ బ్రాండెడ్.
బ్రాండెడ్ కంపెనీ ట్యాగ్ కూడా ఉంది మనకైతే.
మీకు ముష్కాన్ బ్రాండెడ్ మొత్తం బాంబే ఐటము. మీరు చక్కగా గూగుల్లో కొట్టుకున్నా కూడా ఈ క్వాలిటీ ఏంటా అనేది, అసలు ఈ క్వాలిటీ ఎలా వస్తుంది, ఎందుకంటే ఇదంతా కూడా ఈ branded company number one quality provide చేసిద్ది అనమాట.
ఓకే, మీరు గూగుల్లో కొట్టి చూసుకున్న ఆన్లైన్లో వీటి ప్రైజెస్ ఇంకా ఎక్కువగా అయితే ఉంటాయి. మనకైతే ఆఫర్ కింద తక్కువ ప్రైజెస్తో ఇస్తున్నాం.
మంచి ఆఫర్తో ప్రొవైడ్ చేస్తున్న four double nine.
Only four double nine.
ఈ రోజు ఈ వీడియోలో ఏ టాప్ అయినా మీకు నచ్చింది సెలెక్షన్ చేసుకోండి, ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్తో, ఓకేనా?
ఓకే,
ఫ్రీ షిప్పింగ్తో ప్రొవైడ్ అవుతుంది. చక్కగా కావాల్సిన ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ సైజులు వచ్చి L, X L and double X L కూడా కొన్ని వస్తాయండి.
Okay
మీకు మెజర్మెంట్స్ చక్కగా ఇలా చూపిస్తాను, చూసుకోండి. ఇలా వస్తుంది జార్జెట్ కోట్ అండ్ లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ అవుతుంది. ఇది అనమాట coat.
okay three by fourth hands coat.
కోటుకు three by fourth hands వస్తే త్రీ డా సారీ ఫోర్ డబల్ నైన్.
Okay
ఇది వచ్చి లోపల ఇలా వస్తాయి థ్రెడ్స్ అండ్ స్ట్రెచబుల్.
ఓకే
ఓకేనా? ఇదిగోండి కోట్ ఇలా వస్తుంది. Coat three by fourth hands, four double nine.
okay coat
ఇదిగోండి georgette long frock and crush hands and దీనికి బెల్ట్
నెక్ కూడా వీ నెక్ అయితే వచ్చింది.
వీ నెక్ వస్తుంది స్పెషల్.
ఓకే,
కింద కూడా చక్కగా థ్రెడ్స్ లాగా వస్తుంది. గేరా కూడా చాలా బాగుంటుంది. నేను అన్ని మీకు ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నా అంటే మీరు చక్కగా ఐటమ్ కూడా చెక్ చేసుకుంటారు అని. అదిగో మా బెల్ట్ నీ ముందుంది చూడు, గేరా చూసారా?
ఇదిగోండి బెల్ట్ కూడా ఇలా వస్తుంది.
బెల్ట్ కూడా మీకు చూపిస్తున్నాను. దీని బెల్ట్ అనమాట, దీని బెల్ట్ అయితే ఇలా వస్తుంది అనమాట. Four double nine.
Okay,
మీరు ఎందుకంటే మేడం మాకు అది నచ్చింది దాంట్లో ఒక్కసారి ఓపెన్ చేసి పెట్టరా అనేది మీరు ఇబ్బంది పడకూడదని నేను దాదాపు ఇప్పుడు ఇవన్నీ కవర్లో తీసి ఓపెన్ చేస్తే నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అనమాట.
ఇవన్నీ చాలా కష్టపడి మీకోసం అన్నీ ఓపెన్ చేసి చూపెడుతున్నారు కాబట్టి మళ్ళీ స్క్రీన్ షాట్స్ అయితే ఎవరు అడగద్దు.
అడగొద్దండి, చక్కగా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇదిగోండి ఇలా స్ట్రెచబుల్ క్లాత్ అండ్ ఇలా వస్తుంది అనమాట.
ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, పిక్స్ పెట్టమని ఎవరు అడగద్దు దయచేసి.
ఇలా క్రష్ క్లాత్ అండ్ లోపల లైనింగ్ వస్తుంది. Four double nine. మీరు కోట్లో ఎక్కడా కూడా ఇంత నేషనల్ బ్రాండ్ ముష్కాన్ బ్రాండ్ బ్రాండ్లో కూడా ఇలా ప్రొవైడ్ అవుతుంది.
ఓకే,
మీరు ఎక్కడ ఇంతవరకు చూస్తుంటారు. Four double nine free shipping.
Coat
Excellent collection. ఇదిగోండి టాప్ చూసారా, పూర్తిగా రాయని గేర్ ఎంత ఉందో చూడండి.
గేరా కూడా చాలా ఉంది, చాలా పెద్ద.
చక్కగా ఇది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది,
అవును, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోవచ్చు.
చక్కగా సరిపోతుంది. నేను అందుకే చెప్పాను L X L double X L provide అవుతుంది. మీకు లెంత్ కూడా క్లారిటీగా చూపిస్తాను, దాన్ని బట్టి మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫోర్ డబల్ నైన్ ఈ రోజు ఈ వీడియోలో మొత్తం కూడా ఫోర్ డబల్ నైన్.
ఇదై
కావాల్సిన వాళ్ళు చక్కగా కలెక్షన్ బుక్ చేసుకోండి. ప్రతిదీ కప్తాన్ హ్యాండ్స్ అనమాట. ఇవి ఇలా వస్తాయి,
ఓకే, చాలా పెద్ద hands.
Different hands ఇదిగో ఇలా వస్తాయి. కావాల్సిన చెక్ చేసుకోండి. అంటే థ్రెడ్ ఫ్రంట్ యోక్ పార్ట్కి ఇలా నడుము దగ్గర ఎక్స్ట్రా గ్యారా. ఇదిగోండి four double nine.
Okay,
ఈ రోజు వీడియో అంతా కూడా ఫోర్ డబల్ నైన్.
four double nine.
మీకు ఒకేసారి మన ముందున్న రెండు వీడియోస్ రేట్లు ఎలా మోడల్స్ ఎలా అనుకుంటా live link కూడా కింద ప్రొవైడ్ చేస్తాను. చక్కగా లైవ్ లింక్లో చూసుకోండి
ఒక్కొక్క వీడియో కాకుండా మొత్తం కలెక్షన్ ఒకేసారి చూడాలి అనుకుంటే లైవ్ ఉంది, లైవ్ లైవ్లో కూడా చూసుకోండి.
చూసుకోండి ఫోర్ డబల్ నైన్. ఇది మాత్రం మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. లాంగ్ వీడియో చూడలేరని చెప్పేసి రేట్ల వరకు డివై డివైడ్ చేసేసి మీకు పెట్టారనమాట.
live link కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉండిద్ది, ఓపెన్ చేసి చూసుకోండి.
Kaftan top four double nine, crush cloth and belt అయితే ప్రొవైడ్ అవుతుంది.
okay, జీన్సెస్ మీదకి అవి అయితే చాలా బాగుంది.
చక్కగా సరిపోతుంది. Four double nine.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ డిజైన్స్ అన్ని వస్తాయి. Four double nine.
ఇదే ఇదేంటో వెరైటీగా ఉంది ఇందాక చూసిన కలెక్షన్.
అది కప్తాన్ టాప్ అంటారు.
ఆల్రెడీ ఇంకా ఉందా?
ఆ ఒకటి ఉంది.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
అంటే ఒక సెట్ కి ఫోర్ కలర్స్ వస్తాయి కదా, నేను ఫోర్ కలర్స్ ఒకేసారి చూపించట్లా, అన్ని డిజైన్స్ కూడా ఓపెన్ చేసి మడతేసి పెట్టేసా కాబట్టి మీకు కింద కూడా వస్తుంది కప్తాన్ల కలర్స్. ప్రతి డిజైన్స్ కూడా ఫోర్ వస్తాయి కదా, ఫోర్ ఎందుకంటే అన్ని ఒకేసారి చూపిస్తే కలెక్షన్స్ అందరూ మిస్ అవుతుంటారు కదా, అందుకని ఒక్కోటి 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 పెట్టానమాట.
Okay
మీకు చక్కగా కలెక్షన్స్ వస్తుంది. ఇదిగోండి four double nine number one quality Muskan brand అండి.
ఓకే
అన్ని ఈ రోజు మన ఐటమ్ అంతా కూడా బ్రాండెడ్ ఐటమే, చక్కగా చూసుకోవచ్చు. Four double nine ఈ బ్రాండ్ అనేది సూపర్గా ఉంటుంది క్వాలిటీ.
ఓకే
ఈ రోజంతా కూడా western tops four double nine excellent excellent designs అయితే ప్రొవైడ్ అవుతుంది. Four double nine. చూసారా టాప్ అయితే ఎంత బాగుందో,
short top. ఓకే, షార్ట్ టాప్ అయితే
షార్ట్ జీన్స్ మీదకి ఫోర్ డబల్ నైన్. ఇవే కాక మన దగ్గర నైటీస్, నైట్ డ్రెస్సులు, టాప్స్, ఇన్నర్ వేర్స్ కూడా ప్రొవైడ్ అవుతుంది. ఇలా క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ఇక్కడేమో చక్కగా స్పన్ క్లాత్ వస్తుంది, ఇదేమో కాటన్ రయాన్ వస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. New model four double nine. And మెడ చుట్టూ కూడా ఇలా వస్తుంది స్ట్రెచబుల్, నడుం దగ్గర కూడా స్ట్రెచబుల్.
ఓకే
అండ్ యోక్ పార్ట్ కూడా డిజైన్ చాలా బాగుంది చూడండి, ఇలా లేయర్ వస్తుంది,
ఓకే ఫ్రంట్ ఫ్రంట్ కూడా మనకి చిన్న చిన్న స్టోన్స్తో స్టైల్ అని అయితే రాసింది చూడండి.
చాలా క్లాస్ ఉంటుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Four double nine
hands కూడా grip.
crush cloth four double nine georgette
okay, elastic అయితే వచ్చింది, బాడీ ఎలాస్టిక్.
చాలా బాగుంటుంది. ఇది కూడా బ్రాండే. ఈ రోజు ఐటమ్ కూడా అంతా బ్రాండే. ఇదిగోండి ట్యాగే ఉంటుంది ముష్కాన్ బ్రాండ్ అని. బ్రాండ్ ఐటమే ప్రొవైడ్ చేస్తున్నాను ఫోర్ డబల్ నైన్లో. క్వాలిటీ అయితే సూపర్ అండి. చక్కగా లాంగ్ ఉన్న వాళ్ళు చక్కగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ మీకు అన్నీ కూడా ఓపెన్ చేసి పెడుతున్నాను, కావాల్సిన చక్కగా చూసుకోండి
ఓకే, మీ క్లాత్లో కూడా ఏమీ ఉండదు. క్లాత్ అయితే చాలా మందంగా వచ్చింది, చాలా బాగుంది. రేయాన్ రేయాన్ ఉంది, కాటన్ ఉంది, జార్జెట్ ఉన్నాయి. మూడు కూడా క్లాత్ తీసేయాల్సింది ఏది లేదు. క్లాత్ మొత్తం చాలా బాగుంది. పర్చేస్ చేస్తే మీకే అర్థమవుతుంది.
కదా.
ఇందాక చూసాం కదా కప్తాన్ అని, దాంట్లోనే మోడల్ ఇది. చూడండి ఒకసారి ఎలా వచ్చిందో.
చాలా డిఫరెంట్గా ఉంటుంది హ్యాండ్స్కి. మీకు హ్యాండ్స్ కూడా ఇదిగోండి ఇలా వస్తుంది, ఇలా కుట్టేసే వస్తుంది హ్యాండ్స్.
Okay
ఇలా చక్కగా ఇలా ఉంటుంది అన్నమాట. కప్తాన్ టాప్ అంటారు దీన్ని.
ఓకే
ఫోర్ డబల్ నైన్కి వస్తుంది.
only four double nine.
Crush, ఇది క్రష్ టాప్ అనమాట. ఇది కూడా ఫోర్ డబల్ నైన్కి వస్తుంది.
బ్లాక్ కలర్, బ్లాక్ నచ్చిన వాళ్ళకైతే చక్కగా ఇది యూజ్ అవుతుంది.
చక్కగా తీసేసుకోవచ్చు, బాగా ఇష్టపడేవాళ్ళు. ఇదిగోండి ఆయన ఫుల్ కప్తాన్ టాప్ చూసాం కదా, అలాగే విమానం హ్యాండ్స్ అనమాట ఇవి.
ఓకే, కప్తాన్ లాగానే హ్యాండ్స్ వచ్చినాయి, ఓన్లీ హ్యాండ్స్ వరకు.
విమానం హ్యాండ్స్ అంటారు వీటిని, విమానం రెక్కలను కూడా అంటారు.
Four double nine.
Collar neck.
ఇది కప్తాలు ఇంకో కలర్ చెప్పాను కదా, ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్. ప్రతి ఐటెం కూడా ఫోర్ కలర్స్ ఉంటాయి. చక్కగా వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే ప్రతి ఐటెంలో కూడా మీరు ఏ డిజైన్ నచ్చింది దాంట్లో కలర్స్ వస్తే చెక్ చే మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవచ్చు. అందుకని వీడియో లెంత్ అయిద్దని కూడా నేను మోడల్స్ అన్ని డివైడ్ చేసుకొని షిఫ్ట్ వారుగా రే రేట్స్ అని పెట్టాను. ఎందుకంటే లాంగ్ వీడియో చూడటానికి ఈ బిజీ షెడ్యూల్లో చూడలేకపోతున్నాం, మోడల్స్ మీరు మిస్ అవుతున్నారు అనమాట. ఎప్పుడో మళ్ళీ వీడియో కాల్ అయ్యో నాకు పెట్టేసి మేడం ఈ మోడల్ లేదా అంటే అయిపోయిందండి, అయ్యా అయిపోయిందండి మేము ఇవాళ చూసామని, లాంగ్ చూడలేదు మేడం బిజీగా ఉండి తర్వాత చూసాము అది ఇది అని అంటున్నారు. అందుకనే షార్ట్ కొద్దిగా టెన్ మినిట్స్ అంత వీడియో అయితే చేస్తున్నాను, ఎందుకంటే మనకి ఇబ్బంది లేకుండా.
చూసిన వాళ్ళు కూడా ఇంకా టూ డేస్ ఆగి వెళ్దాంలే అలా అని ఎవరు అనుకోవద్దు, మళ్ళీ మీరు కలెక్షన్ మిస్ అయిపోతారు. చూసిన ఎమ్మటే వచ్చి కొనుక్కోండి.
ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఎవరైనా సరే. ఎందుకంటే కలెక్షన్ రీజనబుల్ రేటు మంచి క్వాలిటీతో అండ్ మంచి బ్రాండ్తో ప్రొవైడ్ అవుతుంది. ఫోర్ డబల్ నైన్ చూసారు కదా, ఫోర్ డబల్ నైన్లో కలెక్షన్ ఎక్సలెంట్గా ఉంటుంది.
Okay
ఈ రోజు కలెక్షన్ మొత్తం కూడా ఫోర్ డబల్ నైన్. ఆల్రెడీ మనం రెండు వీడియోలు ప్రొవైడ్ చేసాం, two double nine, three double nine, four double nine, అలాగే ఫైవ్ డబల్ నైన్ కూడా వస్తాయి. వెస్ట్రన్ టాప్స్లోనే నెంబర్ ఆఫ్ కలెక్షన్ provide అవుతుంది.
okay
కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎక్సలెంట్ డిజైన్స్, క్వాలిటీ చూసారా, పూర్తిగా రయాన్, అలా క్రష్, చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళు చక్కగా ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. Super collection western tops. అంటే దసరా వస్తుంది కాబట్టి దసరాకు అనేది చక్కగా మనకి ఫా యూసింగ్ కాబట్టి నవరాత్రుల్లో వేసుకోవడానికి కూడా చాలా రీజనబుల్లో చక్కగా చాలా రీజనబుల్లో ప్రొవైడ్ చేస్తున్నాను.
short.
ఫోర్ డబల్ నైన్ అంతా బ్రాండెడ్ ఐటమే.
ఓకే, ఎలాస్టిక్ వచ్చింది దీనికైతే.
చాలా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్స్, నడుము కానీ చాలా అంటే చాలా బాగుంది. Four double nine Naira cut, Naira cut western wear,
Alia cut అని ఇప్పుడు ట్రెండ్లో ఉంది. ఓకే,
చక్కగా స్పన్ స్ట్రెచబుల్, గేరా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇది కూడా four double nine crush and hands అనమాట.
వీనెక్ మనం స్టార్టింగ్లో ఆల్రెడీ చూసాము, దాంట్లోనే కలర్ ఇది.
చెప్పాను కదా మధ్య మధ్యలో వస్తాయి ప్రతి ఐటమ్ కూడా కలర్స్. చక్కగా వీడియో అంతా లాంగ్ ఉంటే మీకు అర్థమవుతుంది.
ఓకే, ఇదైతే క్లాత్ చాలా మందంగా చాలా బాగుంది క్లాత్ అయితే.
డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ చక్కగా సరిపోతుంది. ఫ్రీ షిప్పింగ్తో ఫోర్ డబల్ నైన్ ప్రొవైడ్ అవుతుందండి. అండ్ డబల్ లేయర్, ఇదిగోండి బెల్ట్, ఇలా త్రీ లేయర్స్ వస్తుంది.
బెల్ట్ కూడా వచ్చింది.
బెల్ట్ అయితే కంపల్సరీగా ఉంటుంది దీనికి, ఇలా వస్తుంది. Four double nine. ఈ రోజు ఈ వీడియోలో ఏదైనా సరే ఫ్రీ షిప్పింగ్తో ప్రొవైడ్ అవుతుంది.
దీనికి కూడా బెల్ట్ అనేది వచ్చింది. బెల్ట్ అయితే కింద ఉందండి.
ఉంది ఉంది వీటిలో ఎక్కడో పడి ఉంటుంది, బెల్ట్ కూడా ఉంటుందండి దీనికి. కావాల్సిన బుక్ చేసుకున్న వాళ్ళకి బెల్ట్ కూడా ఇస్తాను, చూసుకోండి. ఫోర్ డబల్ నైన్లో కలెక్షన్ ఇది బ్యాక్ అయితే థ్రెడ్స్ వస్తాయి ఇలాగా.
ఓకే.
అండ్ ఇలా ఓపెన్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అవుతుంది చక్కగా. ఇది ఇలా లైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. చాలా మెత్తగా చిల్లీ క్రష్ లాగా వస్తాయి ఐటమ్. ఇదిగోండి ఇలా వస్తుంది బెల్ట్.
ఓకే, ఇందాక ఒక ఐటమ్కి అయితే బెల్ట్ మనకి కనిపించలేదు కదా, చూడండి ఇలా వస్తుంది బెల్ట్.
ఇదంతా కూడా ఫోర్ డబల్ నైన్ లోనే కలెక్షన్. చక్కగా మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కలదు, కొరియర్ చార్జెస్ అయితే ఏమీ ఉండవు.
ఓకే, free shipping.
మనం మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, Free shipping free shipping book చేసుకోండి, కొరియర్ చార్జెస్ కొరియర్ చార్జెస్. ఈ రోజు వీడియో అంతా కూడా ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీ కలెక్షన్ చేసుకోండి, చక్కగా అమౌంట్ వేయండి, అడ్రస్ సెండ్ చేయండి. మీరు చేస్తున్న లేదా మంచి ఆఫర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్.
కోట్ మోడల్ వచ్చింది ఇది. ఓకే,
ఇది స్పెషల్ అండి, స్పెషల్. మీరు ఎక్స్పెక్ట్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తే ఇది ఓన్లీ టాపే అనుకుంటున్నారు, ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ ఇష్టం.
ఫుల్ ఓన్లీ టాప్ లాగా ఉంది, ఫుల్ ఓపెన్ లాగా ఉంది, కానీ కాదంట.
కాదు కదా, కాదు. ఇదిగోండి.
వావ్, దాని లోపల అంటే కోట్ మోడల్ అన్నమాట ఇది.
ఆ ఓకే, అయితే చూసారు ఇది కోటు, దీనికి లాంగ్ అనమాట, ఇలా లాంగ్ వస్తుంది
ఓకే, లాంగ్ కోటు, పైగా ఇంకోటి ఏంటో స్పెషల్గా వేశారు, బెల్ట్ కూడా వచ్చేసింది మనకి దీనికి.
బెల్ట్ బెల్ట్.
Okay,
ఈ రోజు ఈ వీడియోలో four double nine number of collection ఇచ్చాను. చక్కగా మీ నచ్చిన స్క్రీన్ షాట్ పెట్టుకోండి అండ్ అమౌంట్ వేసేయండి. సిఓడి ఆప్షన్ అయితే ఉంటుంది, ఓన్లీ ఫోన్ పేనే. ఓకేనా? నెక్స్ట్ కూడా ఇంకో కలెక్షన్ ఉంది. ఈ వెస్ట్రన్ వేర్లో ఫోర్ కలెక్షన్స్ అయితే మంచి ఆఫర్స్ ఇచ్చాను. లేదు మొత్తం కలెక్షన్ ఒకేసారి చూసేయాలబ్బా మాకు కుదరలేదు అనుకుంటారు, కింద లైవ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, లైవ్ లింక్లో చూడండి. ఓకేనా? అయితే చక్కగా మీ నచ్చినట్టు స్క్రీన్ షాట్ చేయండి, ఫ్రీ షిప్పింగ్తో తీసుకోండి.
video
ఓకేనా?
okay video part one, part two, part three, part four అయితే నెక్స్ట్ పార్ట్ ఫోర్ వచ్చింది. ఇదైతే పార్ట్ త్రీ. ఇప్పుడు పార్ట్ ఫోర్ కోసం కూడా వెయిట్ చేయండి.
ఓకేనా? ఇంతవరకు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much.
Okay.